ట్రాక్ ఇలా వేసుకుంటాం. మన బడిలో కూడా గచ్చు ఉంటుంది కాబట్టి చాక్ పీస్తో ట్రాక్ ఇలా గీసేస్తాం. ఇక్కడ మేము ఏం చేస్తాము, సి బి జి వి అని పెట్టాం. ఇవి స్టేషన్లుగా పెట్టాం. మన సిలబస్లో ఉన్న అక్షరాలు ఏవైతే అవి తెలుగులోని ఇంగ్లీష్లోని అంకెలు కూడా మనం పెట్టుకోవచ్చు. ఆ నెల సిలబస్ను వాడుకుంటాం. ఇలా బోర్డులు వేసి స్టేషన్ కింద అలా పెడతాం. పెట్టిన తర్వాత పిల్లల్ని ఒక్కో స్టేషన్ దగ్గర ఓ ముగ్గురే చప్పులు కూర్చోబెడతాం. ఓకేనా? రైట్. మీ స్టేషన్ పేరు ఏం పేరు? V for Vijayawada, V for G for Guntur అనండి. జీ ఫర్ జీ అని అక్షరం focus, C for Chirala. Okay okay right. మీరు అందరూ ప్యాసింజర్లు, నేను ట్రైన్ ఇంజిన్. నేను చుక్ చుక్ రైలు వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగినప్పుడు ఎక్కండి, జోజో పాప ఏడవకు, చుక్ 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 చుక్.
మీ స్టేషన్ పేరు చెప్పండి. మీ స్టేషన్ పేరు ఎక్కండి.
ఇంజిన్ వి దగ్గర ఆగింది కదా, ఒక్కొక్కరు నిలబడి వి అని చెప్పి ఎక్కండి.
వి
వి ఎక్కండి అందరూ.
ముగ్గురు ఎక్కండి.
వి అది స్టేషన్ ఖాళీ చేస్తాము. చుక్ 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 రైలు వస్తుంది, దూరం దూరం జరగండి, ఆగినప్పుడు ఎక్కండి, జోజో పాప ఏడవకు, చుక్ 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 చుక్. అది
జి జి జి
అది అదే స్టేషన్ వాళ్ళు అనండి జీ అని.
రెడీ.
బాబు ఆయన సిగ్నల్ ఇస్తాగా నేను కాదల్లా. చుక్ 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 రైలు చుక్ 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 చుక్
అయితే ఇక్కడికి వచ్చి ఎక్కడెక్కండి.
ఆగండి.
చి
అక్షరం పలికి ఎక్కండి.
C Chirala.
C C for Chirala, C for Chirala, C for Chirala.
Ready.
చుక్ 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 రైలు వస్తుంది,
ఆగినప్పుడు ఎక్కండి. రోజు పాప ఏడవకు, నాన్నగారు వస్తారు, లడ్డు మిఠాయి తెస్తారు. ఓకే, స్టేషన్ చెప్పండి.
అది అటు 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 వెనక్కి ఎక్కండి.
బి అటమ్మ తల్లి, ఇక్కడ రా, ఇక్కడ రా అమ్మా.
చుక్ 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 చుక్.
రెడీ? రైలు వస్తుంది, దూరం దూరం జరగండి,
ఆగినప్పుడు ఎక్కండి.
ఆగినప్పుడు ఎక్కండి. రోజు పాప ఏడవకు,
చుక్ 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 చుక్
ఆగినప్పుడు దిగండి.
చుక్ చుక్ రైలు వస్తుంది,
రైలు రైలు వస్తుంది, దూరం
ఆగినప్పుడు దిగండి. జోజో పాప ఏడవద్దు, చుక్ రైలు వస్తుంది,
బాబా ఏడవకు, రైలు.
ఆగినాక దిగండి. ఇప్పుడు స్టేషన్ పేరు చెప్పించండి. ఆ G G Gudur Guntur.
G Gudur, Guntur. Okay.
అది చుక్ రైలు వస్తుంది,
రైలు వస్తుంది, రైలు వస్తుంది,
దూరం దూరం జరగండి,
దూరం దూరం జరగండి,
ఆగినాక దిగండి,
ఆగినాక దిగండి.
ఆగినాక దిగండి.
రాబు సీపర్ చీరాల.
అది
రెడీ? పట్టుకోరా. రెడీ?
మీరే ఉంది. చుక్ చుక్ రైలు వస్తుంది,
రైలు వస్తుంది, రైలు వస్తుంది, దూరం దూరం జరగండి,
దూరం దూరం జరగండి, ఆగినాక దిగండి.
ఆగినప్పుడు దిగండి. బి బి
బాపట్ల కూర్చోండి. ఇప్పుడు రాడ్డు అదే గాడ్డును నేనున్నాను.
రెడీ?
ఓకే.
రైలు వస్తుంది,
చుక్ చుక్ రైలు వస్తుంది,
దూరం దూరం జరగండి,
దూరం ఆగిన దిగండి.
ఎక్కండి. రోజు బాబా ఏడవకు, నాన్నగారు వస్తారు, లడ్డు మిఠాయి తెస్తారు, తిందామమ్మా తిందాము. ఓకే,
అది.
ఈ ఆట పేరు రైలు బండి ఆట. ఏంటి ఆట?